ఇటీవలే ఎన్డీఏ ప్రభుత్వం ఒక నూతన బిల్లును ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. ఎవరైనా సరే మంత్రులు కానీ లేదా ముఖ్యమంత్రులు కానీ లేదా ప్రధానమంత్రులు కానీ ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒకటో రోజున వాళ్ళ యొక్క పదవి ఊడిపోతుంది, అంటే రాజీనామా చేయాలని. అంటే కేవలం ప్రతిపక్ష పార్టీల మీద లేకపోతే వారికి నచ్చని వారి మీద మాత్రమే ఈ బిల్లుని ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎవరూ కూడా అవినీతి ఆరోపణల మీద కానీ లేదా స్కాముల్లో కానీ అరెస్ట్ అవ్వలేదు. ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాత్రమే పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. అందులో ప్రధానంగా తీసుకుంటే ఢిల్లీ నుండి అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి హోదాలో అరెస్ట్ అయ్యారు లిక్కర్ స్కామ్లో. అలాగే జార్ఖండ్ సీఎం ఎవరైతే ఉన్నారో హేమంత్ సోరెన్ ఎవరైతే ఉన్నాడో అతను అవినీతి కేసులో అతను అరెస్ట్ అయ్యాడు. నిజంగా సొంత పార్టీలకు సంబంధించిన వ్యక్తులే నిజాయితీగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వారి మీద ఎదురు తిరుగుతూ అటువంటి వారి మీద కూడా ఇటువంటి యొక్క చట్టాన్ని ప్రయోగించి వారిని కూడా ఆ పదవి నుంచి ఓడగొట్టే అవకాశం అయితే ఉంది. ఇది కేవలం వారికి నచ్చని వారి మీద ఉపయోగించే చట్టమే కానీ ఏమాత్రం ఉపయోగపడిన చట్టం. అందుకే ఈడీ లేకుండా మోడీ రాడు అనే ప్రతిపక్ష పార్టీలు చెప్పేదానికి ఇది నిదర్శనం.